గ్రామీణ మహిళలకు ఉపాధి కల్పించేలా భీమిలి నియోజకవర్గంలో మహిళా స్పెషల్ ఎకనామిక్ జోన్ ఏర్పాటు చేయాలని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని కోరారు. శుక్రవారం అసెంబ్లీలో మాట్లాడుతూ 2014-19లో టీడీపీ అధికారంలో ఉండగా ఆనందపురం మండలం గిడిజాల గ్రామంలో మహిళా సెజ్ కోసం 50 ఎకరాలను గుర్తించడం జరిగిందని, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆ భూమిలో జగనన్న కాలనీ నిర్మించిందని వివరించారు. మహిళా పారిశ్రామికవేత్తల అసోసియేషన్ తెలంగాణ రాష్ట్రంలోని గాజుల రామారం, విజయవాడ సమీపంలోని సూరంపల్లి ప్రాంతాల్లో ఈ అసోసియేషన్ ఇప్పటికే ప్రత్యేక మహిళా పారిశ్రామిక వాడలను నిర్వహిస్తోందని తెలిపారు. భీమిలి గ్రామీణ ప్రాంతంలో మహిళలు ఉదయాన్నే 6 గంటలకు నిద్రలేచి కనీస వేతనాల కంటే తక్కువగా 10,000 నుంచి 12,000 జీతం కోసం సుదూర ప్రాంతాలకు వెళ్తున్నారన్నారు. విశాఖ నుంచి అత్యధికంగా మహిళా పారిశ్రామికవేత్తలు ఉన్నారని, మహిళ భద్రతలో దేశంలోనే విశాఖ ప్రథమ స్థానంలో ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రశంసించారని గుర్తు చేశారు. టెక్స్టైల్, ఫ్యాషన్, జ్యువెలరీ, ఆరోగ్య రంగాల్లో మహిళలు విశేష ప్రతిభ కనబరుస్తున్నారని పేర్కొన్నారు. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖలో IT, tourism ప్రాజెక్టులు వస్తున్నప్పటికీ గ్రామీణ మహిళల ఉపాధి కోసం ప్రత్యేక మహిళా సెజ్ మంజూరు చేయాలన్నారు. ప్రస్తుతం సెజ్లు మంజూరు చేయడం లేదని మంత్రి చెప్పారని, మహిళా పారిశ్రామిక వాడ పేరుతోనో వేరే పేరుతోనో ప్రాజెక్టు ఇవ్వాలని సూచించారు.